నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత అధికంగా ఉండి రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని MCPI U మంచిర్యాల జిల్లా సహాయ కార్యదర్శి పసులేటి వెంకటేష్ అన్నారు. బెల్లంపల్లి నియోజకవర్గంలో సైతం రైతులకు సరైన యూరియా అందుబాటులో లేకపోవడంతో రైతులు తీవ్ర గోసపడుతున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం యూరియా సరఫరా చేయడం లేదని, రాష్ట్ర ప్రభుత్వం యూరియా సరఫరా చేసే ప్రక్రియలో అవకతవకలు జరుగుతున్నాయని, కేంద్ర ప్రభుత్వం ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడమే తప్ప రైతుల కోసం పట్టించుకోవడం లేదన్నారు. బెల్లంపల్లిలోని ఫర్టిలైజర్ దుకాణాలలో సైతం కృత్రిమ ఎరువుల కొరత సృష్టించి అధిక ధరలకు యూరియాను అమ్ముకుంటున్నట్లు ఆరోపించారు.
మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి నియోజకవర్గంలో 7 మండలాల రైతులకు యూరియా కొరత అనేది చాలా అగమ్యఘోరంగా మారింది. మరి ఇక్కడ యూరియా లేక రైతులు అష్ట కష్టాలు పడుతున్నా కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి రైతులు చూస్తూ ఉంటే వడిగాపులు కాస్తూ ఉన్నారు. యూరియా కోసము లైన్లలో నిల్చుంటే మరి అక్కడ చెప్పులు పెట్టి, కార్డులు పెట్టి, ఏదో డబ్బాలు పెట్టి నిల్చునే క్రమం నడుస్తూ ఉంది. ఈ ప్రభుత్వాలు మాత్రం చూస్తూ ఉంటున్నారు తప్ప మరి యూరియా అనేది ఇంతవరకు కూడా అందించకపోవడం అనేది చాలా వింతగా విడ్డూరంగా ఉంది. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి బెల్లంపల్లి నియోజకవర్గంలోని మండలాల్లో ఉన్న రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చూసినట్టయితే బెల్లంపల్లి పట్టణంలోని మళ్ళీ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్న ఫెర్టిలైజర్ షాపులలో కూడా యూరియా ఉండి కూడా యూరియా లేదని చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గ రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని చెప్పేసి అధికారులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.